Hi hello welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? మేము ఎవ్రీ ఇయర్ వచ్చేసి స్కూల్లో ముందుగానే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తామన్నమాట. ఆ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ భాగంగా మేము కొన్ని స్లిప్స్ రాసి అందరూ కలిసి ఆ స్లిప్స్ అన్ని దేవుడి ముందు పెట్టేసి ప్రేయర్ చేస్తాము. ప్రేయర్ చేసిన తర్వాత ఆ స్లిప్లలో ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఒక్కొక్కళ్ళు స్లిప్ తీసుకుంటారు. సో ఆ స్లిప్ తీసుకోగానే ఈ ఇయర్ క్రిస్మస్ ఫ్రెండ్ ఎవరు ఏంటి అనేది డిసైడ్ అయిపోతుంది అనమాట. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ మేము ఏం చేస్తామంటే గిఫ్ట్ తీసుకొని వస్తాము. ఆ గిఫ్ట్ తీసుకొని వచ్చేసి ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటాం అనమాట. సో ఈ ఇయర్ వచ్చేసి కూడా మేము అలానే చేసాము. మరి ఏమేం గిఫ్ట్లు వచ్చాయి, ఎవరెవరు ఫ్రెండ్స్ అయ్యారు ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోతున్నది అనమాట. సో ఇలా మేము ఎవ్రీ ఇయర్ సెమీ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే ఎప్పుడు కూడా మేము డయాస్ మీదనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అనమాట. కాకపోతే ఈసారి కొంచెం వెరైటీగా హౌస్లో సెలబ్రేట్ చేసాము, సిస్టర్స్ హౌస్లో. సో ఎవరెవరు ఏంటి ఏ ఫ్రెండ్ వచ్చారు అనేది సో వాళ్ళని ఇమిటేట్ చేయాలన్నమాట. ఇమిటేట్ చేసి వాళ్ళ పేరు చెప్పేయాలి. సో అలా చెప్పేసి ఎవరెవరికి ఏమేమి గిఫ్ట్స్ అనేవి ఇచ్చేసుకుంటారు. తీసుకొచ్చిన గిఫ్ట్లని చూసారా, ఇక్కడ నాగమణి టీచర్కి రూబీ సిస్టర్ వచ్చారు. రూబీ సిస్టర్కి తను వాచ్ తీసుకొచ్చారనమాట. అండ్ నెక్స్ట్ రూబీ సిస్టర్కి రవలి టీచర్ వచ్చారు. వాళ్ళు ఏం గిఫ్ట్ తెచ్చారనేది నాకైతే తెలీదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రవలికి నేను వచ్చాను. నా వరకు వచ్చేసి తను డబ్బాల సెట్ తీసుకొచ్చేసింది. అండ్ నెక్స్ట్ మేమిద్దరం కలిసి so beautiful so elegant just looking like a wow అనే డైలాగ్ని ఇద్దరం కలిసి చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ తను నా గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తుంది చూడండి. అండ్ నా నెక్స్ట్ నాకు వచ్చేసి ఒక సార్ వచ్చారు. ఆ సార్కి నేను తను ఎలా విష్ చేస్తాడో ఎవ్రీ మార్నింగ్ అని చెప్పేసి విష్ చేసి చూపించాను. సో సార్ నాకు తీసుకొచ్చారు గిఫ్ట్. సో ఏం గిఫ్ట్ తీసుకొచ్చారు అని అనుకుంటున్నారా? సో ఏం గిఫ్ట్ తీసుకొచ్చారు ఏంటి అనేది నాకైతే తెలియదు. నేనైతే సార్కి అయితే డిన్నర్ సెట్ ఇచ్చాను అనమాట. సో ఇప్పుడు సార్కి ఎవరు వచ్చారు ఏంటి అనేది సార్ రిలీజ్ చేస్తున్నారు. అయితే దానికి ముందు ఇమిటేట్ చేయడానికంటే ముందు సార్ సాంగ్ పాడి వినిపించారనమాట, prayer song. So Soujanya teacher వచ్చేసారు సార్కి. మరి సౌజన్య టీచర్కి ఏం గిఫ్ట్ ఇచ్చారో ఏంటో మనకైతే తెలియదండి. అండ్ నెక్స్ట్ సౌజన్య టీచర్కి ఎవరు వచ్చారు ఏంటి అనేది చెప్పడానికి తనైతే సింపుల్గా డ్యాన్స్ చేసింది ఒక మూమెంట్, అది కట్ చేశాను. గౌరీ టీచర్ వచ్చారు. గౌరీ టీచర్కి తను ఇడ్లీ కుక్కర్ తీసుకొచ్చింది. సో తనకి ఇష్టమైనటువంటి గిఫ్ట్ ఇచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గౌరీ టీచర్కి ఎవరు వచ్చారు అని అంటే నాగలక్ష్మి టీచర్. ఈ మధ్య రీసెంట్గా టీచర్ స్కూటీ కొన్నారనమాట. ఆ స్కూటీని ఇమిటేట్ చేస్తూ చెప్పారు. సో తన కోసం కూడా తను ఏం తీసుకొచ్చారంటే ఇడ్లీ కుక్కర్ తీసుకొచ్చారు. సో ప్రజెంట్ చేస్తున్నారు చూడండి. అండ్ నెక్స్ట్ నాగలక్ష్మి టీచర్కి ఎవరు వచ్చారు ఏంటి అనేది అనుకుంటున్నారా? సో మౌలాబీ టీచర్ వచ్చేసారు. మౌలాబీ టీచర్ని ఎలా ఇమిటేట్ చేయాలో తెలియక అయ్యే అయ్యే సలాం అలైకుం అనే వర్డ్స్తో చెప్పేశారనమాట. సో తనకి ఒక స్మాల్ గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఇక నెక్స్ట్ మౌలాబీ టీచర్కి ఎవరు వచ్చారు ఏం చేయాలి అర్థం కాక నవ్వుతుంది. తనకి వచ్చేసి ఎవరు వచ్చారో మీరే చూడండి, ఇక చెప్పడం ఎందుకు. నాగమణి టీచర్. సో ఆ నాగమణి టీచర్కి మౌలాబీ టీచర్ వచ్చేసి వాచ్ ప్రజెంట్ చేశారు. సో ఆ వాచ్ని ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ నాగమణి టీచర్కి ఆల్రెడీ మనం చూసాం కదా ఇంతకుముందు, రూబీ సిస్టర్ వచ్చారు. And next Jhansi teacher. Jhansi టీచర్కి ఎవరు వచ్చారు ఏంటి అని అనుకుంటున్నారా? నరసింహారావు సార్ అండి. తను వచ్చేసి సార్కి చిన్న టీజెక్ ప్రజెంట్ చేశారు. అండ్ నెక్స్ట్ మరి నరసింహరావు సార్కి ఎవరు వచ్చారు అనుకుంటున్నారా? చూడండి మీరే, కోఇన్సిడెంట్ కదా, ఒకరి పేరు ఒకరికి భలే వచ్చింది కదా. సో ఇక్కడ ఝాన్సీ టీచర్ వచ్చేసారు. ఝాన్సీ టీచర్కి ఏమి ఇచ్చారో తెలీదు మరి సార్ అయితే. ఇలా రావడం భలే రేర్గా జరిగింది. ఇక్కడ టీచర్ మాత్రం ఇమిటేట్ చేయమంటే తన ఫ్రెండ్ని సినిమా డైలాగ్ చెప్పారనమాట, నందా నందా అని. సో నువ్వు సిద్ధు అయితే నేను నందా నందా అని. నెక్స్ట్ ఇక్కడ రోజా టీచర్ వచ్చారు షఫియా టీచర్కి. సో షఫియా టీచర్ కోసం తను ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ ఇద్దరు కలిసి క్రిస్మస్ కేక్ని ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మరి రోజా టీచర్కి ఎవరు వచ్చారు ఏంటి అనుకుంటున్నారా? మీరే చూడండి ఎవరు వచ్చారు. షఫియా టీచరే వచ్చారు. తన కోసం తను కూడా గిఫ్ట్ తీసుకొచ్చేసింది. ఇద్దరికి what a coincidence వీళ్ళకి కూడా కదా. And next Swathi teacher. Swathi టీచర్కి ఎవరు వచ్చారు ఏంటో చూద్దామా. నాగరాజ్ సార్ వచ్చారు. సో నాగరాజ్ సార్ తన కోసం ఏం తీసుకొచ్చారనుకుంటున్నారా? నేనైతే చెప్తున్నాను, ఇది మాత్రం తెలిసిపోయింది కాబట్టి లాఫింగ్ బుద్ధ. సో తను అది ప్రజెంట్ చేస్తుంది. నాగరాజ్ సార్కి స్వాతి టీచర్ వచ్చారనమాట, లాఫింగ్ బుద్ధ తీసుకొచ్చారు. ఈ టీచర్ వచ్చేసి గ్లాసులు తీసుకొచ్చింది, టీ కప్స్ తీసుకొచ్చిందండి. సో వాటిని ఇప్పుడు ప్రజెంట్ చేస్తారు ఇద్దరు. వీళ్ళది కూడా భలే కోఇన్సిడెంట్గా కలిసిపోయిందండి. సో అయితే నారాజ్ సార్ ఇక్కడ స్వాతి టీచర్ని ఇమిటేట్ చేస్తున్నారు. ఏమి ఇమిటేట్ చేస్తున్నారంటే నేనైతే చెప్పలేను. సో అక్కడ మీకు యాక్షన్ చేసి చూపిస్తున్నారు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.